Neti Charitra ముఖ్యాంశాలు. కొత్త వ్యవసాయ చట్టం నిర్ణయంతో కేంద్రానికి మరో షాక్ తగిలింది. ఇప్పటికే అకాలీదళ్ పార్టీ రామ్ రామ్ చెప్పి ఎన్డీఏకి షాక్ ఇవ్వగా, తాజాగా రాజస్థాన్కి చెందిన మిత్రపక్షం లోక్ తాంత్రిక్ పార్టీ కూడా తాము వైదొలుగుతున్నట్లు హెచ్చరించింది. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎం పీఠం నుంచి దించివేయాలని దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు మంగళవారం రెండో రోజు వేడివేడిగా కొనసాగాయి. టీడీపీ ఎమ్మెల్యే రామానాయుడును స్పీకర్ సస్పెండ్ చేశారు. సభలో సీఎం మాట్లాడుతూ టీడీపీ కుట్రలు చేసే ప్రక్రియ చేస్తోందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పోలింగ్ శాతం గణనీయంగా తగ్గింది. ఓ పోలింగ్ కేంద్రంలో ఓటర్ల రాక లేక పోలింగ్ అధికారులు నిద్రలోకి జారుకోవడం వైరల్ గా మారింది. ఏపీలో గడిచిన 24 గంటల్లో ఈ 685 మందికి కరోనా పాజిటివ్ నిర్ధారణ కాగా నలుగురు మృతి చెందినట్లు వైద్య ఆరోగ్య శాఖ ప్రకటించింది. దేశవ్యాప్తంగా పేటీఎం ఖాతాదారులకు ఆ సంస్థ శుభవార్త చెప్పింది. వాణిజ్య లావాదేవీలపై అన్ని రకాల ఛార్జీలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. అనంతపురం జిల్లా కదిరికి చెందిన డిగ్రీ విద్యార్థి భరత్ యాదవ్ తిరుపతిలో ఆత్మహత్య చేసుకోవడంతో స్థానిక పోలీసులు కేసు నమోదు చేశారు. వైద్యులు ఇచ్చిన ధృవీకరణ పత్రాన్ని ఫోర్జరీ చేసిన ఘటనలో ఉపాధ్యాయురాలిని అనంతపురం డీఈఓ శ్యాముల్ సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. తెలంగాణ మంత్రి పువ్వాడ వాహనంపై బీజేపీ శ్రేణులు దాడి చేయడంతో ఉద్రిక్తత నెలకొంది. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు దుశ్చర్యకు పాల్పడ్డారు. మందు పాత్ర పేల్చడంతో ఇద్దరు గ్రామస్తులు మృతి చెందారు. చిత్తూరు జిల్లా వెదురుకుప్పంలో జిల్లా కలెక్టర్ భరత్ గుప్తా పర్యటించారు. ఈ సందర్భంగా పలు గ్రామాల సచివాలయాలను ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. నివర్ తుఫాన్తో దెబ్బతిన్న పంటలను చిత్తూరు జిల్లా వరదయ్యపాలెంలో తిరుపతికి చెందిన శాస్త్రవేత్తలు పరిశీలించారు. చిత్తూరు జిల్లా మదనపల్లి మండలం కోళ్లబైలులో సిపిఐ నాయకులు పర్యటించారు. ప్రభుత్వ లేఅవుట్లను తక్షణం పేదలకు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లా నాగలాపురంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు ఎయిడ్స్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. మదనపల్లి జిల్లా సాధనా సమితి నాయకులు మంగళవారం నిరసనలు కొనసాగించారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఈ విషయంపై చర్చించాలని వారు డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లా కేవీపీపల్లిలో పోలీసులు దాడులు చేశారు. నాటుసారా తయారీదారులపై ఎస్ఐ రామ్మోహన్ కేసులు నమోదు చేశారు. నివర్ తుఫాను కారణంగా చిత్తూరు జిల్లాలో 15,000 ఎకరాల్లో పంటలు నష్టపోయినట్లు కలెక్టర్ భరత్ గుప్తా ఈ సందర్భంగా తెలిపారు. అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవాన్ని చిత్తూరు జిల్లా పెద్ద పంజాని, కురబలకోట మండలాల్లో జరుపుకున్నారు. వైద్య శాఖ అధికారులు ర్యాలీ నిర్వహించారు. చిత్తూరు జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో చోరీకి గురైన 40 లక్షల ఖరీదైన సెల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేశారు. కరోనా సమయంలో శ్రీ సిటీలో పోలీసులు విశేష సేవలు అందించడంతో శ్రీ సిటీ ఎండీ రవీంద్రారెడ్డి, ఏపీ డీజీపీ గౌతమ్ సవాంగ్ను మంగళగిరిలో కలిసి కృతజ్ఞతలు తెలిపారు. చిత్తూరు జిల్లా మదనపల్లి ఎస్సీబీ పోలీసులు దాడులు చేశారు. ఈ సందర్భంగా సుమారు 300 లీటర్ల నాటుసారా ఊటను ధ్వంసం చేశారని ఎస్ఐ శ్రీధర్ తెలిపారు.
చిత్తూరు జిల్లా బి కొత్తకోటలో సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. రైతుల నిరసనకు ప్రజలు సంఘీభావం తెలపాలని రైతు సంఘ నాయకులు నరసింహులు, మనోహర్ రెడ్డిలు పిలుపునిచ్చారు.
రైతులకు వ్యతిరేకంగా 3 చట్టాలను తీసుకొని రావడం జరిగింది. ఈ యొక్క చట్టాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా దాదాపుగా 500.
అసెంబ్లీ సమావేశాల్లో టీడీపీ ఎమ్మెల్యేల పట్ల స్పీకర్ సీతారాంతో పాటు సీఎం జగన్మోహన్ రెడ్డిలు వ్యవహరిస్తున్న తీరును చిత్తూరు జిల్లా మదనపల్లి మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్, పార్టీ నేత సహజీవన్ బాబులు మండిపడ్డారు.
గల ప్రతిపక్ష నాయకులు ప్రజా సమస్యల మీద ఎమ్మెల్యేలు అందరూ కూడా క్షేత్రస్థాయిలో పర్యటించడం ఎక్కడ కూడా.